అయితే వాళ్ళకి ఏదన్నా గుర్రాలు ఉండేవి, ఏదైనా సామాన్యమైన వారికైతే గాడిదలు ఉండేవి, ఏదన్నా మరొక మిడిల్ ఫ్యామిలీ అయితే ఒంటెలు ఉండేవి. అయితే ఈ సాధు సుందర్ సింగ్ గారు నడుచుకుంటా వెళ్ళిపోయారు. దేవునికి స్తోత్ర. నరరూప రాక్షసులు ఉన్నారని, దోచుకునేవారు ఉన్నారని, భయానకరమైన వ్యక్తులు ఉన్నారని వెనకంచె వేయలేదు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. రాత్రి మనవారు పాడారు, వెనుకకే చూడను. ఎటు చూడను? వెనుకకే నేను వెనుకకే చూడను, యేసే నా ధ్వజము నే. హల్లెలూయా. నేను వెనుకకే చూడను అంటూ వెళ్ళిపోయాడు. ఇక చూసిన వారు అందరూ ఏమంటున్నారంటే, ఇదిగో నీ సంగతి చూస్తాం, నీ సంగతి చూస్తాం, ఈ దేశంలోకి వెళ్ళిన వారు ఎవరు కూడా క్షేమంగా వచ్చిన వారు లేరు. ఎలా వచ్చిన వారు లేరు? క్షేమంగా వచ్చిన వారు లేరు. ఆ ప్రాంతానికి, ఆ మార్గంలోకి వెళ్ళిన వారు సురక్షితంగా వచ్చిన వారు ఎవరు లేరు. నా ప్రియ దేవుని బిడ్డ, ఒక ఇద్దరు వ్యక్తులు వాళ్ళు దోచుకోవటము, అవసరమైతే ప్రాణాలు తీసేయటం. ఆ సమయానికి ఆ వచ్చేవారిని ఎలా దోచుకోవాలంటే అలా దోచుకుంటారు. ఒక్కొక్కరిని ఒక్కొక్క స్టైల్లో, ఒక్కొక్క దొంగతనము ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది, ఒక్కొక్క మర్డర్ ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది. అన్నీ ఒక రకంగా ఉండవు, అన్నీ ఒక రకంగా ఉండవు. అయితే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఈ ఇద్దరు వ్యక్తులు, ఒక వ్యక్తి పడుకున్నాడు, ఒక వ్యక్తి ఆ వ్యక్తి మీద పడి ఏడుస్తూ ఉన్నారు. సాధు సుందర్ సింగ్ గారి జీవిత చరిత్రలో గూగుల్లో చూస్తున్న ఇది మీకు కనిపిస్తుంది. ఈ వ్యక్తి పడుకున్నాడు, ఆ వ్యక్తి ఏడుస్తూ ఉన్నాడు. సాధు సుందర్ సింగ్ గారు ఆగి, ఏంటి బాబు అంటే, అయ్యా నా స్నేహితుడు చచ్చిపోయాడు, మా తోబుడు చచ్చిపోయాడు, అతన్ని పాతి పెట్టుకోవటానికి కూడా మా దగ్గర ఏం లేవు, పైసా లేదు అని ఏడుస్తూ ఉన్నాడు. మర్యాదగా ఆయన దగ్గర ఉన్న మొత్తం ఇచ్చేస్తే పర్లేదు, ఏ పైన ఇద్దరు లేసి ఆయన మీద దాడి చేస్తారంటే ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క స్టైల్లో దోస్తారు వీళ్ళు అనమాట. రోజుకొక స్టైల్. దేవునికి స్తోత్రం. రోజుకొక స్టైలు. సాధు సుందర్ సింగ్ గారు జేబులో చేతులు పెట్టుకుని ఈయన దగ్గర ఉన్న ధనమంతా వాళ్ళకి ఇచ్చేసాడు. ఈయన దగ్గరికి ఛార్జీలకు ఉన్నాయో మరి సువార్తకు సంబంధించిన కానుకలు ఏముంటే ఎంత ఉంటే అంత మొత్తం ఇచ్చేసి, బాబు కార్యం చేసుకో బాబు, అయితే చిన్న ప్రార్థన చేస్తాను, దేవుడు ఆత్మకు శాంతిని అనుగ్రహించినట్లు మనం ప్రార్థన చేస్తాం కదా, చనిపోయిన వ్యక్తి ప్రార్థన చేసినట్టు ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు. కనుచూపు మేరలో దాటిపోయాడు. రే ఈయన నోరు మెత్తకోడు కాబట్టి మన చేతిలో బతికిపోయాడు రా, ఆయన దగ్గర కలిగి ఉన్నాయి బట్టి ఇవ్వబట్టేసి బతికిపోయి వెళ్ళిపోయాడు రా, బతికి బట్టకట్టాడు, లేరా పోదామని లేపేసరికి వాళ్ళు లేగట్లా. రే లే, దేవునికి స్తోత్రం. లెగల లెగల. తీర చూస్తే వాడి శ్వాస ఆగిపోయింది. ఏమైపోయిందమ్మా? వాడు చచ్చాడు, వాస్తవంగా చచ్చాడు వాడు. ఇంతకాలముగా అనేక మందిని మనం దోచుకున్నాం, కానీ ఈరోజు మనము దోచుకున్న వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కాదు. ఆయనలో ఏదో శక్తి ఉంది, ఏదో మహిమ ఉంది. వాడు లేకపోయేసరికి ఈ వ్యక్తి పరుగు పరుగున పరుగు పరుగున వెళ్ళి సాధు సుందర్ సింగ్ గారి కాళ్ళ మీద పడిపోయాడు. అయ్యా ఏంటి బాబు ఏడుస్తున్నావు, డబ్బులు సరిపోలేదంటే, వాడు వాస్తవంగా చచ్చిపోయాడు. వాడు వాస్తవంగా కొట్టాను లెగలేదు, నీళ్లు చల్లాను లెగలేదు, వాడి శ్వాస ఆగిపోయింది బాబు. అయ్యా మా ఉపాధి ఇది, మా ఉపాధి ఇది, ఎంతోమందిని అత్యాచారాలు చేశాం ఇదే మార్గంలో, ఎంతోమంది ప్రాణాలు తీసాం, ఎంతోమందిని కొట్టి గాయపరిచి దోచుకున్నాం, కానీ నీవు ఒక ప్రత్యేకమైన వ్యక్తివని విలవిల్లాడిపోతూ ఉంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, సాధు సుందర్ సింగ్ గారు బాధపడొద్దు బాబు అని మరలా తిరిగి వచ్చి ఆ వ్యక్తికి యేసు నామములో ప్రార్థన చేశారు. ఆ వ్యక్తి ప్రాణముతో లేచాడు. కూడా చప్పట్లో హల్లెలూయా, హల్లెలూయా. వారు జీవిత కాలంలో దోచుకొని కూడబెట్టిందంతా దైవ సేవకులకు అప్పగించేసి, ఇక మీదట ఈ పని మేము, ఇక మీదట ఈ పని మేము చెయ్యము. బో ఎవరు మీరంటే, అయా ఒక రకంగా చెప్పాలంటే నరరూప రాక్షసులు మేము. ఎవరు అలాంటి వారు? వాక్యం అనే శక్తి నీతో ఉన్నప్పుడు, దైవ సన్నిధి నీతో ఉన్నప్పుడు, దేవునితో సహవాసము నీతో ఉన్నప్పుడు అలాంటి వారు సహితం ఏమైపోతారమ్మా? అమ్మ ఏమైపోతారు? మారిపోతారు. దేవునికి స్తోత్రం. అలాంటి శక్తి కలిగిన వాక్యాన్ని వీళ్ళు చేత పట్టుకుని అలాంటి దైవ సన్నిధిని అనుభవించి సముద్రాన్ని చీల్చబడుట చూశారు. ఆరిన నేల మీద నడిచిన వారే ఇప్పుడు విశ్వాసములో దిగజారిపోయి ఏమంటున్నారంటే, ఆ దేశములో ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు? నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని మహిమను చూసావు, అద్భుతాలను చూసావు, మహత్య కార్యాలను చూసావు. ఇప్పుడు నీ జీవితంలో అవసరం వచ్చింది, ఇప్పుడు నీ జీవితంలో సమస్య వచ్చింది. నీవు భయపడక, నీ అడుగు వెనుకకు వేయక యుద్ధ భూమిలో విశ్వాసములో నువ్వు నిలిచినట్లయితే నా దేవుడు నీ బ్రతుకులో నీ జీవితంలో అద్భుతము చేయు అద్భుతవంతుడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. అద్భుతవంతుడు. మీకు తడిసిపోయి సూర్యు కిందకు వచ్చిన కోళ్ళకి తేడా నాకు కనిపించేలాగా పాడాలి మీరు. ఎట్లమ్మా? కోడి తడిసిపోయింది అనుకో, ఇక అరుస్తుంది అది, ఇక సూర్యు కిందకు వచ్చి ఎట్లాగేసుకుంటుంది, అట్లాగే నాకైతే కనిపిస్తున్నారు. మరి పాస్టర్కి ఎలా కనిపిస్తున్నారు నాకు తెలియదు. మీ మీద ఆ నింద పోవాలంటే మీరు నోరు తెరవాలి. మన దేవుడు ఆశ్చర్య బిగ్గరగా అద్భుతవంతుడు మన దేవుడు. ఆ అద్భుతాన్ని మన దేవుడు నీ జీవితంలో చేయటానికి సామర్థ్యత కలిగి ఉన్నాడు. ఆమేన్. ఇంక తర్వాత అసలు వాళ్ళు హృదయం దేంతో నింపబడిందో చూద్దాం. మరలా చదవండి ఆ వాక్యాన్ని అమ్మ. 13 అధ్యాయము 32 వాక్యం కదా.
మరియు వారు తాము సంచరించిన చూచిన దేశమును గూర్చి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారము చెప్పి, మేము చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము.
తర్వాత అక్కడికి ఆగిపోయారంటే ఆగిపోలా.
దానిలో మాకు కనబడిన
దానిలో మాకు కనిపించిన
జనులందరూ ఉన్నత దేహులు.
ఉన్నవాళ్ళందరూ ఎవరు వాళ్ళు? దానిలో మాకు కనబడిన, నాతో కలిసి చెప్పండి, జనులు ఉన్నత దేహులు. అంటే పెద్ద శరీరము కలవారు, అంటే ఫిట్నెస్ కలిగిన వారు, బలాఢ్యులు. దేవునికి స్తోత్రం. కొందరు ఉన్నారు, వాళ్ళ బ్రతుకంతా ఏడిసే పని కానీ నవ్వే పని ఉండదు. అందుకే చాలా ఎవరైనా మంచి బైక్ కొనుక్కున్నా, ఏదైనా వాహనం కొనుక్కున్నా వాళ్ళు దాని మీద రాసేది ఏంటంటే, నన్ను చూసి, మొన్న ఒకడైతే రాసాడు, అప్పు చేసి కొన్నాను నన్ను చూసి ఏడవకండి. అంటే ఎందుకు ఇలా రాస్తున్నారు అని ఒక సహోదరుని అడిగితే, ఏడ్చేవారున్నారు. ఎవరున్నారు? ఏడిపే ఏడుపు. మంచి చీర కొనుక్కున్నా ఏడిపే, మంచి ఇల్లు కట్టుకున్నా ఏడిపే, మంచి భోజనం తిన్నా ఏడిపే, మంచిగా బ్రతికినా ఏడిపే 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 ఏడిపే. ఆ ఏడిపే వీళ్ళు ఏడుస్తున్నారు. ఏంట్రా అంటే వాళ్ళు ఉన్నతమైన వాళ్ళు. మరి నువ్వురా? మాది ఏముందిలే, మాది ఏముందిలే. లేదు ప్రియ దేవుని బిడ్డలారా, నీవు సామాన్యమైన వ్యక్తివి కావు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దృష్టిలో మనందరము కూడా సమానమే. మీకు అర్థమైతే చెప్పమంటారా? మీకు అర్థమైతే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక గ్రామంలో, ఒక నియోజకవర్గంలో ఒక కోటీశ్వరుడు ఉన్నాడు. అతనికి ఒక ఓటే ఉండేది, నాలుగు ఉంటాయమ్మా? ఒక ఓటే కదా. అదే గ్రామంలో విద్యాభ్యాసం లేదు, ఆస్తి లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు, విలువ లేదు, పరువు లేదు, మరొక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి కూడా రెండు ఓట్లే ఉండవు కదా. ఒక నాయకునికి ఈ రెండు ఓట్లు సమానమే. దేవునికి స్తోత్ర. ఈ రెండు ఓట్లు సమానమే, సేమ్ వాల్యూ. దేవునికి స్తోత్రం. అలాగా నీవు దేవుని సన్నిధిలో నీవు సామాన్యమైన వ్యక్తివి కాదు. దేవుని దృష్టిలో, నా దేవుని దృష్టిలో నీవు నీవు తక్కువ వ్యక్తివి కాదు. నువ్వు అనుకుంటున్నావు నేను తక్కువవాడిని, నేను తక్కువవాడిని, నాదేముందిలే, నేను తక్కువవాడిని, వాళ్ళు ఉన్నత దేహులు, వాళ్ళు ఉన్నతమైన వాళ్ళు, వాళ్ళు ఉన్నవాళ్ళు, వీళ్ళు ఉన్నవాళ్ళు. కాదు కాదు, నీవు సామాన్యమైన వ్యక్తివి, నీవు కానే కాదు. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని బిడ్డ, నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, నీవు చాలా విలువైన వ్యక్తివి నా దేవుని దృష్టిలో. చాలా విలువైన వ్యక్తివి, చాలా ఘనమైన వ్యక్తివి. ఘనమైన వ్యక్తివి ఘనముగా నీ ఉండక, విలువైన వ్యక్తివి విలువైన వ్యక్తిగా నీ ఉండక, నీ నోటి దురుస్సు వలన, నీ ఆలోచన వలన నిన్ను నీవే తక్కువ చేసుకుంటున్నావు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు వాళ్ళు ఏమని చెప్పారా? మేము బలవంతులంరా, మీరు బలహీనులరా, మేము ఉన్నత దేహులంరా, మేము ఉన్నవాళ్ళము, మీరు పేదవాళ్ళని వాళ్ళు చెప్పలా. ఈ వ్యక్తికి ఈ వ్యక్తి ఊహించుకుని, ఈ వ్యక్తికి ఈ వ్యక్తి ఆలోచన చేసుకుని, వాళ్ళు చూస్తే ఉన్నతమైన వాళ్ళు, మేము చూస్తే దిక్కులేని వాళ్ళము. లేదు లేదు, నువ్వు అనుకుంటే కుదరదు. నా దేవుడి దృష్టిలో నువ్వు చాలా ఘనమైన వ్యక్తివి, చాలా విలువైన వ్యక్తివి. అమ్మ చెప్పాలి, నా దేవుని దృష్టిలో నీవు చాలా ఘనమైన వ్యక్తివి, చాలా విలువైన వ్యక్తివి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి నా దేవుని యొక్క ఆశ అసలు నీ పట్ల ఎలా ఉంది, నీ పట్ల ఏ ఉద్దేశము కలిగి ఉందంటే, నీ పట్ల చాలా నా ప్రభు ఆశలు పెట్టుకున్నాడు. నా ఎడ నీకున్న బహువిస్తారము, నా ఎడ నీకున్న వాటిని వివరించి, వాటిని వివరించి చెప్పలేని అవి అన్నియును అవి లెక్కకు మించినవై ఉన్నాయి. నీ పట్ల ఆయన చాలా తలంపులు కలిగి ఉన్నాడు. నీ పట్ల చాలా ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. నీ పట్ల చాలా ఆలోచనలు కలిగి ఉన్నాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవి ఎన్ని అంటే లెక్కకు మించినవైపోయి ఉన్నాయి. మరి నీ బ్రతుకు ఎలా ఉందంటే, వాళ్ళు ఉన్నోళ్ళు, వీళ్ళు ఉన్నోళ్ళు, వాళ్ళు ఉన్నత రేకులు, నాకేం లేదు, నా కర్మ ఇది, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు, నేను బలహీనంగా ఉన్నాను, వాళ్ళ చేతిలో డబ్బు ఉంది, నా చేతిలో డబ్బు లేదు, వాళ్ళ చేతిలో పదవి ఉంది, నా చేతిలో పదవి లేదని ఏడుస్తూ ఏడుస్తూ కృంగిపోతున్నావు. ఎవరు చెప్పారు నీవు ఉన్నతమైన వ్యక్తివి కాదని? దేవునికి స్తోత్రం. నీకెవరు చెప్పారు నేను చెప్పనా? బైబిల్లో ఉందన్నమాట. సాతాను నీకు చెప్పాడు. ఎవరు చెప్పారు? మరి సాతాను మాట వినాలా, దేవుని మాట వినాలా? అసలు మనం ఎవరము అంటే మనము దైవ కుమారులం. ఎవరు మనం? దైవ కుమారులం. దేవునికి స్తోత్రం. సాతాను గడు చెవిలో చెప్పాడు. ఏం చెప్పాడు? వాళ్ళకుంది నీకు లేదు, వాళ్ళకుంది నీకు లేదంటే అదే వైరస్ నీకు వచ్చేసి వాళ్ళు చూస్తే ఉన్నతమైన వాళ్ళు, నేను చూస్తే తక్కువ అని. నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు. ఈ క్షణములోనే నా ప్రభువు నీ చరిత్ర మార్చగలడు. ఏదైనా చేయగలవు.
కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమ. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
దేవునికి స్తోత్రం. ఈ పాట రాసిన రచయిత ఎవరు అంటే ఒక దైవ సేవకుని కుమారుడు. ఎవరమ్మా? దైవ సేవకుని కుమారుడికి వివాహమై సుమారు ఒక 6-5 సంవత్సరాలు అవుతుంది. సేవ చేస్తూ ఉన్నాడు. పెద్ద సంఘం. ఇక ఆరాధన అయిపోయిన తర్వాత పాస్టర్ గారికి ప్రార్థన చేయించుకుని వచ్చిన వాళ్ళ భార్య దగ్గరికి వెళ్ళి ఏమ్మా అంటున్నారంట. ఏమంటున్నారు? ప్రతి వారం అడుగుతున్నారంట వాళ్ళు, ఏ అమ్మా అంటున్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళిద్దరూ కలిసి గట్టిగా ప్రార్థన చేసుకుని ఈ పాట రాసి పాడి రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన నెల తర్వాత దేవుడు కార్యం చేశాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. పోయిన మన సహవాస కూటాలు పెట్టిన రోజునే కావలికి ఆ దైవజనులు వస్తే ఆ దైవజనులు మన అక్కకి పరిచయస్తులైతే వచ్చారు. దేవునికి స్తోత్రం. ఎప్పుడు చేశారు? నెల తర్వాత చేశాడు దేవుడు. ఎప్పుడు తర్వాత? రాసి పాడిన తర్వాత. దేవునికి స్తోత్రం. ఇక వాళ్ళు వారం వారం అడుగుతారంట వచ్చి, ఏమా అని. వారం వారం ఇక్కడ ప్రార్థన చేసుకునేది, అక్కడ కానుక చేసుకునేది, అక్కడికి వెళ్ళి ఏమా అంటున్నారంట. నా ప్రియ దేవుని బిడ్డలేరా, ఏదైనా నీ జీవితంలో చేయగలడు. ఇక నుంచి ఏడవటం మానాలి. ఏవేడుపో వాళ్ళకుంది, వాళ్ళకుంది, వాళ్ళు ఉన్నత దేహులు. ఆ ఏడుపు నువ్వు ఆపితే నీకు ఆయన చాలా వాగ్దానాలు చేశాడు. ఆ వాగ్దానాలు గట్టిగా పట్టుకోవాలి. ఎలా పట్టుకోవాలి? ఆ వాగ్దానాలు గట్టిగా పట్టుకోవాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అప్పు వసూలు చేస్తాకు వచ్చేవాళ్ళు ఏం తీసుకొస్తారు? నోటు, ఇదిగో నువ్వు రాసిచ్చిన నోటు అంటారు. ఏ కోర్టుకు వెళ్ళిపోతే ఇస్తావు సస్తావు అంటారు. అట్లాగా దేవుణ్ణి అడిగేటప్పుడు దేవుడు మనకిచ్చిన వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాన్ని పట్టుకుని అడగాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుడు ఒక వాగ్దానం చెప్తున్నాడు ఈ సమయంలో. ఈ వాగ్దానాన్ని నమ్మిన వారు ఎవరైనా సరే ఇక బ్రతుకులో మీరు ఇక మా పక్క వాళ్ళు ఉన్నవాళ్ళు అని మీరు నోటితో అనలేరు. ఇక వాళ్ళు ఉన్నత దేవులని చెప్పలేరు. ఇక నేను కానీ అడిగితే మీరు చెప్తారు, నేనే ఉన్నతమైన వ్యక్తిని అని మీరు చెప్తారు. దేవునికి స్తోత్రం. అందరు కాదు, ఈ వాగ్దానాన్ని నమ్మిన వారు. ద్వితీయోపదేశ కాండము 32 అధ్యాయము 13 వాక్యాన్ని అందరూ తీసి ఆ వాగ్దానాన్ని మీరు నోట్ చేసుకోండి. ద్వితీయోపదేశ కాండము 32 అధ్యాయము 13 వాక్యం, పేజీ నెంబరు 173. గట్టిగా చదవండి అందరూ కలిసి ఏకస్వరంతో.
భూమి యొక్క ఉన్నత స్థలముల మీద, భూమి యొక్క ఉన్నత స్థలముల మీద
చదువు. అందరూ చెప్పండి, భూమి యొక్క ఉన్నత స్థలముల మీద
వాని నెక్కించెను.
వాణ్ణి ఎక్కించెదను. ఎక్కడెక్కిస్తాడంటే భూమి అంతటిలో ఏదైతే ఉన్నత స్థలం ఉందో, ఉన్నత ప్లేస్ ఉందో, దాని మీద నా ప్రభువు నిన్ను ఎక్కిస్తాను అని చెప్తున్నాడు. ఈ వాగ్దానము ఒక్కొక్కరి జీవితంలో అక్షరాల నెరవేర్చునుగాక. గట్టిగా అక్షరాల నెరవేర్చునుగాక. నాకు ఉన్నది వాగ్దాన బలము, నాలో ఉన్నది
విశ్వాసవరము, నాకు ఉన్నది వాగ్దాన బలము, నాలో ఉన్నది విశ్వాసవరము, నరులెల్లా
నన్ను చూసి
నవ్వుతూ వెళ్ళినా
నిన్ను ఎంతమంది చూసి నవ్వినా నువ్వు చెప్పు, నాకు బలముంది, వరముంది. చెప్పు నాకు, చెప్పండి గుండెల మీద, నాకు బలముంది, వరముంది. నిన్ను చూసి నరులందరూ నవ్వినా మరలా చెప్పు, నాకు బలముంది, వరముంది. దేవునికి స్తోత్రం. మరి నోరు తెరిచి చెప్తావా? నాకు ఉన్నది,
వాగ్దాన బలము,
నాకు ఉన్నది. 5 సవర్లు. ఎంత ఉంది నాకు? ఎన్నిసార్లు ఉంది నీకు? నీకు ఎంత డబ్బు ఉంది? 5 లక్షలు 2 రూపాయలు చొప్పున ఇచ్చాను, 2 లక్షలు వారానికి ఇచ్చాను, వారపొడ్డీలకి ఇచ్చాను. ఇదంతా నిన్ను నాశనం చేయటే కానీ నీకు ఉపయోగమే లేదు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అలా మార్చి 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 కూడబెట్టిన వాళ్ళు ఎవరైనా క్షేమంగా ఉన్నారా అంటే నాకెవరూ కనిపించలేదు. చెప్పాలి, నీకేముందంటే ఏం చెప్తా? నాకు పెద్ద మిద్దు ఉంది. ఎంత ఉంది అమ్మా? ఎంత ఉంది? పెద్ద మిద్దు ఉంది. ఆ మిద్దు లోపలికి వెళ్ళి అన్నీ తిరిగి చూసిన తర్వాత అడిగాను, అప్పు ఎంత ఉందని. అన్న రోజుకు ఒకళ్ళు వస్తారు మా ఇంటికి. ఏం పేర్లు వాళ్ళకి చెప్పనా? శనివారపోడు. ఏ పేరు? సోమవారపోడు, మంగళవారపోడు, బుధవారపోడు, ఇంకా లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ బ్రతుకులో నువ్వు చెప్పవలసింది, నాకు ఉన్నది, నాలో ఉన్నది విశ్వాసవరము,
నాకు ఉన్నది వాగ్దాన బలము, నాలో ఉన్నది విశ్వాసవరము, నరులెల్లా
నన్ను చూసి
నవ్వుతూ వెళ్ళినా.
నా ప్రియ దేవుని బిడ్డలారా, నన్ను చూసి, నా పరిస్థితులు చూసి చాలామంది నవ్విన వారు ఉన్నారు. నేను అప్పుడు అదే చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. నేను సామాన్యమైన వ్యక్తిని కాదు, నేను ఉన్నతమైన వ్యక్తిని. దేవునికి స్తోత్రం. ఎలా ఉన్నతమైన వ్యక్తిని అయ్యాను అంటే పదవి ద్వారా కాదు, ఉద్యోగం ద్వారా కాదు, డబ్బు ద్వారా కాదు, దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానము ద్వారా నేను ఉన్నతమైన వ్యక్తిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు ఉన్నతమైన వారంటే నేనే ఉన్నతమైన వ్యక్తిని. అదేంటే ఎలా నీవు ఉన్నతమైన వ్యక్తి అంటే నాకు ఉన్నది వాగ్దానం. దేవునికి స్తోత్రం. నాకు ఉన్నది విశ్వాసవరము. నన్ను ఉన్నతమైన వ్యక్తిగా చేయగలిగిన సామర్థ్యత ఈ వాగ్దానము చేసిన వానికి ఉంది. దేవునికి స్తోత్రం. నువ్వు ఈ వాగ్దానాన్ని చేత పట్టుకుని అడుగు, అయ్యా నన్ను ఒక ఉన్నతమైన వ్యక్తిగా చేయి ప్రభువా. ఎలా అడగలమా? ఇప్పుడు డబ్బులు రావాల్సిన వాళ్ళు నోటు తీసుకెళ్ళి కదా అడిగేది, ఇస్తావు కోర్టుకేసేనని. అలాగా ప్రభువా నీ వాగ్దానము చేసావు, నన్ను ఉన్నతమైన వ్యక్తిగా చేస్తానని. ఎలా చేస్తానని? ఉన్నతమైన వ్యక్తిగా చేస్తానని. చేయి ప్రభువా, చేయి ప్రభువా. దేవునికి స్తోత్రం. ఇంకో విషయం చెప్పి నేను ముగిచ్చేస్తా. నేను ఒక ఇంటి దగ్గర కూర్చున్న ఈ మధ్య కాలంలో విజిటింగ్లో పక్కింటికి ఒక అతను వచ్చి డబ్బులు అడుగుతున్నాడు. లేవని చెప్పేసింది. ఏం చెప్పింది? లేవని చెప్పింది. అదేంటమ్మా లేకపోతే ఎట్లాగా నాకు ఇవ్వాల్సిందంటే, ముందు వస్తే నీకు ఇచ్చేదాన్ని, ముందు ఇంకో అతనికి ఇచ్చి పంపించేసాను, ఇప్పుడు లేవంది. దేవునికి స్తోత్రం. ఆలస్యంగా వస్తే ఏమైంది? లేవని చెప్పింది. అలాగే మరి నీ జీవితంలో ముందొచ్చి వాగ్దానం ఆయన పాదాల దగ్గర పట్టుకొని, ప్రభువా వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. ఎప్పుడు రావాలి సువార్తక్క? నతనయేలు గారు ఎప్పుడు రావాలి? దేవునికి స్తోత్రం. ఈ మాటలు మీ వినికిడిలో నా దేవుడు నీరు కట్టి ఫలింపచేయునుగాక. అందరూ మోకరించిన ప్రతి ఒక్కరూ చేతులెత్తి, చేతులెత్తిన ప్రతి ఒక్కరూ నోరు తెరచి, యేసయ్యా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నరులెల్లా నన్ను చూచి, అమ్మ మోకరించు, నవ్వుతూ వెళ్ళినా
నరులెల్లా నన్ను చూసి నవ్వుతూ వెళ్ళినా కన్నీరు ఇక విడువను, కనకంబుపై నడతును.
అమ్మ మోకరించమ్మా. అమ్మ పేషెంట్ కాదు నువ్వు, మోకరించు. అమ్మోయి వాగ్దానం చాలా గొప్పది.
కన్నీరు ఇక విడువను, కనకంబుపై నడతును. విజయం జయ విజయం, అభయం మనకభయం.
జయ విజయం.
విజయం జయ విజయం, అభయం మనకభయం. రాజులకు రాజు యేసు, హల్లెలూయా హల్లెలూయా. ప్రభులకు ప్రభు యేసు, హల్లెలూయా హల్లెలూయా. రాజులకు రాజు యేసు, హల్లెలూయా హల్లెలూయా. ప్రభులకు ప్రభు యేసు, హల్లెలూయా హల్లెలూయా. నేను విన్నాను ఆ యేసు పిలుపు, నేను కన్నా.